హాయ్, హలో, వందనం, వణకం, నమస్తే, నమస్కార్. Welcome to Hari world.
Kashtey Phali. ఒక గ్రామంలో రాము, సోము అనే స్నేహితులు ఉండేవారు. వాళ్ళకి ఉన్న ఊళ్ళో సరైన పని దొరక్క జీవనం ఇబ్బందిగా గడవడంతో పని కోసం నగరానికి వచ్చారు. నగరంలో ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఇవ్వమని అడిగారు. ఆ వ్యాపారి వాళ్ళిద్దరికీ చెరొక పేం బుట్ట ఇచ్చి తన తోటలో ఉన్న బావిలోని నీళ్ళని తోడి తెల్లారేసరికి తోటకు నీరు పెట్టమని ఆదేశించాడు. పేం బుట్టతో నీళ్లు తోడడమేమిటి, తెలివి తక్కువ కాకపోతే అనుకుని సోము ఆ రాత్రి పడుకున్నాడు. రాము మాత్రం కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల తరువాత నీళ్ల బుట్టలోకి బంగారు నాణేలు వచ్చాయి. రాము వాటిని వ్యాపారికిచ్చాడు. అతని ప్రయత్నానికి, మంచితనానికి మెచ్చి బహుమతితో పాటు ఉద్యోగం కూడా ఇచ్చాడు. సోము సిగ్గుపడి తన ఊరికి వెళ్ళిపోయాడు.
Thanks for watching.